కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సో ఇంతటి అద్భుతమైనటువంటి సుప్రభాతాన్ని కదిరి కృష్ణ అనేటువంటి వాడు చాలా నీచాతి నీచంగా మాట్లాడాడు. వాడు సంస్కృతంలో పట్టా పొందాడంట, వాడు లెక్చరర్ అంట, లాయర్ అంట, సోషల్ వర్కర్ అంట. అలాంటి వాడు ఇంతటి మంచి సుప్రభాతాన్ని అర్థం పర్థం లేకోకుండా వాడి సొంత తెలివితేటలతో వాడి సొంత మాటల్లో ఇష్టానుసారంగా మాట్లాడడం చాలా చాలా నీచాతి నీచంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరము. అసలు దాని యొక్క అర్థం తెలిసిన వాడైతే అలా మాట్లాడు. లక్ష్మీదేవి కుచాగ్రము నందలి ఎర్రనైన నీలదేహం కల ఓ వెంకటేశ్వర, కమలదళముల వలె విశాలమైన కన్నులు కలవారా, లోకములకు ప్రభువైన శేషశైలపతి నీకు జయము కలుగుగాక అని ఇంతటి అద్భుతమైనటువంటి అర్థమున్నటువంటి ఈ సుప్రభాతాన్ని వాడు నీచుడు నీచాతి నీచంగా వర్ణిస్తే చాలామంది హిందువుల యొక్క మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. ఆ నీచుడు ఎక్కడున్నా వాడిని పట్టుకొచ్చి వెంకటేశ్వర స్వామి సన్నిధుల్లో వాడు క్షమాపణలు చెప్పి వాడి వాడి పొర్లు దండాలు పెట్టించేంత వరకు హిందూ సంఘాలు ఏవి కూడా నిద్రపోకోకుండా ఆ నీచుడు ఎక్కడున్నా పట్టుకునేలాగా చేయాలని అందరికీ మనవి చేసుకుంటూ ఈ యొక్క వీడియోను కూడా ప్రతి ఒక్కరు హైందవ ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలని కోరుతున్నాను.